నమస్కారం అండి. రేపు జరగబోయే రేపు జరగబోయే రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి ఆంధ్ర రాధారంగ మిత్ర మండలి వంగవీటి రాధారంగ మిత్ర మండలి ఆధ్వర్యంలో రేపు భారీగా బైక్ ర్యాలీ కోనే మన కోనేరు సెంటర్ నుంచి ఎనిమిదిన్నర బయలుదేరి మన బందర్లో ఉన్న రంగా గారి విగ్రహాలు ప్రతి చోట కూడా పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించి మళ్ళీ తిరిగి పన్నెండు గంటలకి కోనేరు సెంటర్ వచ్చి అక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ సభలో పాల్గొన్న తర్వాత గొప్ప అన్న రాధ సమారాధన ఉంది. కావున తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ రంగా గారి అభిమానులు కానీ అలాగే రంగా గారి అందరూ అభిమానులు వచ్చి పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను.
స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. రేపు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా జరుగు కార్యక్రమాల గురించి రిలీజ్ ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. రాధా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాధారంగా మిత్రమండలి అధ్యక్షులుగా రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు నా సారథ్యంలో రేపు ఇరవై ఆరో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి కోనేరు సెంటర్ నుంచి భారీ బైక్ ర్యాలీతో మచిలీపట్నంలోని ఎనిమిది విగ్రహాలు, రంగా గారి ఎనిమిది విగ్రహాలు ఉన్నాయి. రంగా గారి ఎనిమిది విగ్రహాలకు పూలమాలలు వేసుకుని ర్యాలీగా వెళ్ళి రంగా గారి ఎనిమిది విగ్రహాలు పూలమాలలు వేసుకుని భారీ ర్యాలీగా నిర్వహించి ఘన నిర్వాళ నివాళులు అర్పించి మళ్ళీ తిరిగి కోనేరు సెంటర్ చేరుకుని కోనేరు సెంటర్లో అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సభ పెట్టుకుని గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి కుల మతాలకి అతీతంగా, రాజకీయ పార్టీలకి అతీతంగా మచిలీపట్నం నియోజకవర్గంలోని ఉన్న రంగా గారి అభిమానులు అందరూ కూడా కుల మతాలకు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొని ఈ బైక్ ర్యాలీని కానీ అట్లాగే అన్నదాన కార్యక్రమాన్ని కానీ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం అండి. రేపు జ మన ప్రీతమ నాయకుడు బడుగు బడుగు ఆశాజ్యోతి అయిన వంగవీటి మోహన్ రంగా గారిది ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం మన వంగవీటి రాధాబాబు ఆశాకిరణ్ బలపరిచిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వంగవీటి రాధారంగ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఆర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయాలకు అతీతంగా పాల్గొని ఆ విగ్రహాలకు అన్ని దానిలో విగ్రహాలు చేస్తామండి. మొత్తం ఎనిమిది విగ్రహాలు ఉన్నాయి. కోనే సెంటర్లో సమావేశం అయ్యి అక్కడి నుంచి బయలుదేరి విగ్రహాలు దండలు వేసుకుంటూ వచ్చి తర్వాత మళ్ళీ అదే కోనే సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పుర ప్రముఖులు అందరూ పాల్గొని అందరూ ప్రజలు, వంగవీటి అభిమానులు, వివిధ సంఘ నాయకులు, బీసీ, ఎస్సీ, బీసీ, కాపు సంఘ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆర్ఎస్ఆర్ అనే తోపు వచ్చాడు, రాధారామతో ఊపు వస్తుంది.
మచిలీపట్నం ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ కలవడానికి కారణం వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడు రాయగిరి శ్రీరామ్ గారి అధ్యక్షతన మేమందరం కూడా ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించడానికి పాల్గొంటున్నామండి. ఆయన చాలా స్ఫూర్తి గల వ్యక్తి, మన అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాత. అలాంటి ఆయన ఆశయాల సాధనలో మేమందరం కూడా పాల్పంచుకోవాలని కూడా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. మేమందరం కూడా ఇరవై ఆరో తారీఖున మార్నింగ్ ఎయిట్ కల్లా బయలుదేరి కోనేరు సెంటర్లో బయలుదేరి రేవతి ట్యాక్స్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి వలందపాలెం అలా వివిధ ఏరియాల్లో ఉన్న విగ్రహాలందరికీ కూడా పూలమాలలు వేసుకుని ఘనంగా నివాళులు అర్పించడం జరుగు జరుగుతుందండి. ఆ రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి అన్నదాన కార్యక్రమం కోనేరు సెంటర్లో అందరినీ అందరం కలిసి కలిసి చేయగల చేయడం జరుగుతుంది అనమాట. మీరు అందరూ పాల్గొనండి. మచిలీపట్నం ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి, మనందరూ కూడా ఆదర్శ పురుషుడు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఆయన ఆ రోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం. అందుకని మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిద్దామండి. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువత కదలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you everyone.